సగం పెట్టమంటుందమ్మా. ఇప్పుడు ఇంట్లో సగం పెట్టమంటుంది. నోటీసులు అయితే ఆల్రెడీ పోయినాయి అని చెబుతున్నారు జనం. మరి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు.
అదే నేను చెప్తాను సార్, కాసేపు మీరు టెన్షన్ తీసుకోకండి.
అవును.
మీ ఆస్తిలో ఫిఫ్టీ పర్సెంట్ అడిగే హక్కు మీ వైఫ్కి లేదు. ఏ వైఫ్కి? ఇలాంటి వైఫ్కి లేదు. భర్తతో హ్యాపీగా కాపురం చేసుకుంటూ భర్త ఏదైనా తప్పు చేస్తుంటే అలాంటి భర్త దగ్గర నుంచి ఇదిగోండి నాకు ఈరోజు ఇల్లు గడవట్లేదు, ఇతనికి ఇంతకాలం నేను జీవితం చాకరీ చేశాను అని మెయింటెనెన్సో ఏదన్నా ఒక చిన్న ప్రాపర్టీయో అడగగలరు తప్ప ఇందులో సగమే ఇందులో సగమే ఇందులో సగమే ఆయన మాత్రం గాలికి పడిపోయి ఉండాలి లేదా ఏం అవ్వకపోతే మేమే చంపేస్తాం అనే క్యారెక్టర్ ఉన్న వ్యక్తులకి రావు. ఆవిడ లాయర్ ద్వారా నోటీస్ పంపించిన మీరు టెన్షన్ తీసుకోకండి, వాటిని తీసుకొని ఇందాక నేను చెప్పిన చోటకి వెళ్ళండి. వాటి మీద మీరు కోర్టులోకి వెళ్ళి ఫైట్ చేసినా కూడా మీకున్న ఆరోగ్య పరిస్థితుల ప్రకారం ఇలాంటి ఆర్డర్ ఏ కోర్టు ఇవ్వదు. ఒకటి. రెండు, ఆవిడ ఆల్రెడీ శారీస్ బిజినెస్లు చేసుకుంటుంది, రూపాయి సంపాదిస్తుంది. మూడు, ఇప్పుడు మీకు ఇందాక నేను చెప్తున్నట్టు మెయింటెనెన్స్ అవసరం. గవర్నమెంట్ ఇచ్చే వాటిని ఎప్పుడు మనం నమ్ముకుంటూ ఉండకూడదు. ఏదో గవర్నమెంట్ ఇవ్వడం వల్ల ఈరోజు మీరు బతుకున్నారు ఉన్నంతలో, కానీ మీకు ఇన్కమ్ మీ దగ్గర ఉంది. ఏంటిది? మీ దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి. మీ ప్రాపర్టీ ఏదైతే పొలం ఉందన్నారో అమ్ముకునే హక్కు మీకుంది.
అమ్ముకోవాలి, అమ్ముకోవాలని ఆలోచన.
ఒక్క నిమిషం సార్. అమ్ముకునే హక్కు మీకుంది. దీనికి మీ అమ్మాయో మీ వైఫో మీ కొడుకో సైన్ పెట్టాల్సిన అవసరం లేదు. అలా కొనుక్కునే వ్యక్తులు ధైర్యంగా ముందుకు వచ్చి కొనుక్కునే వ్యక్తులు ఎవరన్నా ఉంటే వాళ్ళు మీ లింక్ డాక్యుమెంట్లు అన్ని చూసుకొని ఓన్ డెసిషన్ తీసుకోవచ్చు. వీటికి వీళ్ళ సిగ్నేచర్ అవసరం లేదండి, అది ఆయన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ. ఒకవేళ వాళ్ళు రేపటి రోజున వచ్చి ఏదైనా కేసులు ఫైల్ చేసినా కూడా అవి చెల్లవు. ఎందుకంటే ఆల్రెడీ హౌస్ ఉంది, షాప్ ఉంది, ఆ మీ వైఫ్కి మీరు ఆల్రెడీ ఒక ప్రాపర్టీ ఇచ్చారు.
అవును.
సో పొలం అమ్ముకోవడానికి చూడండి, వీళ్ళు ఏదైనా దుకాణం పెట్టారు, న్యూసెన్స్ చేస్తున్నారు, ఇప్పుడు మీకు అడ్వకేట్ అవసరం. ఎందుకు అంటే మీ అబ్బాయి దగ్గర నుంచి మీ అమ్మాయి దగ్గర నుంచి మంత్లీ మెయింటెనెన్స్, మీ అమ్మాయి దగ్గర నుంచి ఒక ట్వంటీ థౌజండ్, మీ అబ్బాయి దగ్గర నుంచి ఒక థర్టీ థౌజండ్ కానీ ఫిఫ్టీ థౌజండ్ కానీ మీకు భరణం కావాలి అని మెయింటెనెన్స్ కేసు మీరు కోర్టులో ఫైల్ చేసుకుంటే కోర్టు వాళ్ళని పిలిచి కనీసం ట్వంటీ థౌజండ్ అన్న మీకు ఆర్డర్ చేయిస్తారు, తక్కువలో తక్కువ. లేదా ఆయన ప్రాపర్టీ అమ్ముకుని ఆయన బతుకు ఆయన బతుకుతుంటే మీరెవరు ఆపడానికి? ఇస్తే నెలకి యాభై వేలు ఆయన ఖర్చులకి ఇవ్వండి, లేదా ప్రాపర్టీ అమ్ముకొని ఇవ్వండి అని డెసిషన్ చేయడానికి కూడా అవకాశం ఉంది.
లేదు మీరు ప్రాపర్టీ అమ్మేసుకున్నారు, ఒక ఒక ఐదేళ్లలో ఈలోపు ఏదో జరిగింది, ఖర్చులు కూడా అయిపోయినాయి. ఆ తర్వాత కూడా పిల్లల దగ్గర నుంచి మెయింటెనెన్స్ అడిగే హక్కు మీ దగ్గర మీకుంది. మీ వైఫ్ దగ్గర నుంచి కూడా అడగొచ్చు. ఎందుకంటే మీ వైఫ్కి మీరు ఇల్లు ఇచ్చారు, ఆవిడ ఆల్రెడీ జాబ్ చేసుకుంటుంది. మీ దగ్గర ఉండడానికి మాత్రమే ఇల్లు ఉంది తప్ప తినడానికి ఏమీ లేదు. దానికి మీరు ఒక షాప్ పెట్టుకొని చేసుకుంటున్నారు, చాలట్లేదు. కాబట్టి మీకు ఉన్నంతలో వీళ్ళ ముగ్గురు మిమ్మల్ని పోషించాలి. మీ వైఫ్ మీద నోటీసులు, డైవర్స్ కేసులు పంపించడం కాదు, మెయింటెనెన్స్ నోటీసులు పంపించాలి. మంత్లీ మెయింటెనెన్స్ కావాలి అని అనాలి. నెక్స్ట్ షాపు దగ్గరకో, పొలం దగ్గరకో, ఇంటి దగ్గరకో రావద్దు అని నోటీసులు పంపించాలి. అర్థమవుతుందా?
అమ్మా.
అలాగే మీ పిల్లలకి మీ వైఫ్కి మెయింటెనెన్స్ ఇమ్మ ఇవ్వమని చెప్పి నోటీసులు పంపించి కోర్టు నుంచి తెచ్చుకునే హక్కు కూడా మీకుంది. ఓకే. ఇక మీ సిస్టర్స్ మీ ఇంటికి వస్తే ఈ రోజున మీకు హెల్ప్ చేయడానికి ఏ పనమ్మాయినన్నా పెట్టుకునే రైట్స్ మీకున్నాయి. ఎందుకంటే మీరే ఆ బియ్యం వండుకొని మీరే ఇవి తినడం కాదు. మీరు ఈ రోజున హెల్దీ ఫుడ్ తింటే మీ ఆలోచన విధానం మారుతుంది, ముందు ఆరోగ్యంగా బయటపడడానికి త్వరగా అవకాశం ఉంటుంది, ప్రశాంతంగా ఉండగలుగుతారు.
అవునమ్మా.
ఎవరన్నా ఇంటికి వస్తే వాళ్ళ మీద దొంగతనం కేసు పెడతాను, అక్రమ సంబంధం కేసు పెడతాను, లేకపోతే చుట్టాలు వచ్చారు మమ్మల్ని విడగొడతామని కేసు పెడతాను అంటే చెల్లవు. ఎప్పుడు చెల్లవు? మీరు ఆల్రెడీ ఇందాక నేను చెప్పిన అన్ని పనులు చేసుకుంటూ వెళ్తుంటే మిమ్మల్ని అనవసరంగా వాళ్ళు హింసిస్తున్నట్టు వస్తుంది. మీ కొడుకో మీ కూతురో మీ మీద ఏ కేసులు వేయడానికి అర్హత లేదు సార్, మర్చిపోండి.
అవును.
మీ వైఫ్ మాత్రమే ఎలాంటి న్యూసెన్స్ కేసులు వేయగలదు. ఆల్రెడీ మీరు ముందు అటాక్ ఇచ్చారనుకోండి, ఆవిడకు కూడా ఆ రైట్స్ లేవు. ఏమి అటాకు? షాప్ దగ్గరకు వచ్చే రైట్స్ లేవు, ఇంటి దగ్గరకు వచ్చే రైట్స్ లేవు, పొలం దగ్గరకు వచ్చేది లేదు. నాకు మంత్లీ మెయింటెనెన్స్ కావాలి, మీ ముగ్గురు కలిపి అరవై వేలు నాకు పంపించండి అని మీరు వేస్తే కోర్టు ఎంతో కొంత ఆర్డర్ చేస్తుంది. నెక్స్ట్ ఈ వీటికి సంబంధించి పొలం దగ్గరికి కానీ ఇంటికి దగ్గరికి ఎవరన్నా వస్తే న్యూసెన్స్ చేస్తే కనుక ఇమీడియట్గా హండ్రెడ్కి డైల్ చేసే రైట్స్ మీకు ఉంటాయి. మీకు అప్పటికే ఒక అడ్వకేట్ ఉంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు.
అవును.
ఒకవేళ మీ అడ్వకేట్ కానీ మీ పెద్ద మనుషులు కానీ ఈ ఇష్యూ ఇష్యూ మీద ఏమన్నా డౌట్స్ ఉంటే నేను చెప్పగలుగుతా ఏం చేస్తే బెటరు ఏంటి అని.
అవును.
ఎందుకంటే నేను అక్కడ దాకా రాలేను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మా షో ద్వారా మేము అందుబాటులో ఉండడానికి చూస్తాం సార్.
అవును.
మీరు ధైర్యంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి
కేవలంగా అదే కావాలి తల్లి. అవునమ్మా. వాళ్ళ వాళ్ళ డబ్బులు వద్దు నాకు, నాది నేను కూతురు డబ్బులు వద్దు, కొడుకు డబ్బులు వద్దు, వద్దు,
సార్. మీకు అదే అంటున్నాను. సరే, కూతురు మీద వేయకండి, కొడుకు భార్య మీద వేసే హక్కు మీకుంది, వెయ్యాలి.
వద్దు, వెయ్యాలి.
అది వేస్తేనే వీళ్ళు ఇక్కడ ఆగుతారు.
అవునా?
మీ ప్లేసులోకి రాకుండా వాళ్ళని కట్టడి చెయ్యాలి అంటే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కట్టడి చెయ్యాలి అంటే మీ హక్కులు మీరు తెలుసుకోండి అంటున్నా. మీ హక్కు ఏంటి? వాళ్ళ దగ్గర నుంచి మెయింటెనెన్స్ తీసుకునే మీ దగ్గర వంద కోట్లు ఉంటే అది తీసుకునే వాళ్ళు ఎవరో చెప్పండి?
వాళ్ళే, అవును.
వాళ్ళ ముగ్గురే. మీ బాధ్యతలు కూడా వాళ్ళు తీసుకోవాలి.
అవును.
మీరు మీ బా మీ హక్కుల గురించి తెలుసుకోకపోవడం వల్ల వాళ్ళకి మీ బాధ్యతే తెలియట్లా.
అవును.
మీరు అన్ని పర్ఫెక్ట్గా చేశారుగా, చాలు.
అవును. అవునమ్మా.
ఇంక ఇప్పుడు మీరు వాళ్ళ దగ్గర నుంచి బాధ్యతగా వాళ్ళ వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి తెలియచేస్తే ఆటోమేటిక్గా మ్యాటర్ సెటిల్మెంట్ అవుతుంది. మీరు బతుకున్న కాలంలో మీ సరౌండింగ్స్కి ఎవరు రారు. ఒకవేళ మీ వైఫ్ నీ రూపాయి వద్దు, మమ్మల్ని రూపాయి అడగమాకు, మాకు మ్యూచువల్ డైవర్స్ ఇచ్చి పడేసే అన్నా కూడా మీరు ఇవ్వకండి.
ఎందుకంటే ఆవిడ అట్లా ఉండాలా, ఉండనివ్వండి.
నాకు లేవు కదమ్మా సంపాదన, నేనే ఆడ తెచ్చేసానమ్మా.
ఆస్తి అడుగుతుంది కదా, నీ ఆస్తి వద్దు ఏం వద్దులే మేము ఫ్రీగా డైవర్స్ ఇస్తాము అని అన్నారు అనుకోండి, అప్పుడు రాయించుకొని అమ్మ నీ బతుకు నువ్వు బతుకు తల్లి, నా నేను మా అక్క వాళ్ళని ఎవరినో పిలిపించుకొని ఓ పని అమ్మాయిని పెట్టుకొని నా పని నేను చేసుకుంటాను అని అప్పుడు అందూరు.
అవునమ్మా. అవును.
ఇప్పటికిప్పుడు ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని నేను అనట్లా.
కొడుకు మీద మాత్రం భార్య మీద మాత్రం
మెయింటెనెన్స్ కేసు వెయ్యాలి. ఇది వేస్తే మిగతావన్నీ కట్టడైపోతాయి.
అవునమ్మా.
సరేనా?
అవునమ్మా.
దగ్గరలో అడ్వకేట్ ని కాంటాక్ట్ అవ్వండి మీరు వెళ్ళినాక. అలాగే పొలం బేరం పెట్టుకోండి. ఇది అమ్ముతుంటే వాళ్ళు ఆపుతుంటే ఈ లోపు మెయింటెనెన్స్ కేసు అటాక్ లోకి వస్తుంది, పర్ఫెక్ట్ సరిపోతుంది.
అవునమ్మా.
సరే, మీరు ధైర్యంగా ఉండండి సార్.
ఆ పని చేస్తానమ్మా తల్లి, ఆ పని చేస్తానమ్మా.
Thank you.
కానీ నాకు నీ నెంబర్ కావాలమ్మా. కొద్దిగా నా ఇబ్బందులు తెలియజెప్ప ఈసారి చేయను నేను. ఇట్టాటి ఇబ్బందులు వస్తే మళ్ళీ నీ హెల్ప్ కావాలి నాకు.
అదే మీకు ఆల్రెడీ మాట ఇచ్చాను అట్లాగే మీ అడ్వకేట్ తో మాట్లాడించండి, మీ పెద్ద మనుషులతో మాట్లాడించండి, నేను ఏం చేయాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వాళ్ళకి చెప్తాను.
అవునమ్మా.
ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పింది మీకు గుర్తుండకపోవచ్చు కాబట్టి.
అవును.
సరేనా?
అవునమ్మా.
జాగ్రత్త.
ఆ.
ప్రశాంత్, మీ నెంబర్ ఇవ్వండి, వాళ్ళ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు నాకు ఇన్ఫార్మ్ చేస్తారు సార్, వాళ్ళు అప్పుడు చెప్తాను. అయ్యో భలే వాళ్ళు సార్, ఉండండి, భలే వాళ్ళు సార్. సార్ సార్ మీ వయసు
అమ్మా, అమ్మా, అమ్మా.
కుటుంబానికి భర్త తండ్రి చాలా అవసరం అనుకొని ఆ కుటుంబ సభ్యులందరూ అతనికి యాక్సిడెంట్ అయినప్పుడు కాపాడుకొని, తీరా మెడిసిన్స్ వల్ల లేకపోతే సైకలాజికల్గా ఆయన డిప్రెషన్లోకి వెళ్ళటం వల్ల ఆయన మాట్లాడిన విధానాన్ని కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయకుండా, కనీసం ఆయనకి తినటానికి తిండి కానీ ఏమీ అరేంజ్ చేయకుండా, వండడానికి ఎవరిని రానివ్వకుండా, ఆయన బయట వ్యక్తులతోటి వండించుకొని తిందామన్నా కూడా లీగాలిటీ తోటి మిస్యూజ్ చేస్తామని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం అనేది మానవత్వం కాదండి. దయచేసి భార్యకి మేబీ ఆ కోపం ఉంటే ఉండొచ్చు, కానీ కొడుకు కూతుర్లకి ఉండకూడదు. వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ అయిన తల్లిదండ్రులు మీకు పిల్లలతో సమానం. దయచేసి మానవత్వంతో ఉంటారని ఆశిస్తూ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.